నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. నకిలీ విత్తనాలు అమ్మితే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని జిల్లా కలెక్టర్ వి.పి. గౌతమ్ అన్నారు. ఖమ్మం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలోని పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో కలిసి వ్యవసాయ శాఖ అధికారులు, విత్తన డీలర్లు, విత్తన సరఫరా ఏజెన్సీలు, విత్తన డిస్ట్రిబ్యూటర్లతో కలిసి అవగాహన సమాయత్తపు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు డీలర్లు, విత్తన దుకాణాల యజమానులు నకిలీ, కాలం చెల్లిన విత్తనాలు, ఎరువులు, నిషేధిత పురుగు మందులు విక్రయించవద్దని తెలిపారు. ప్రభుత్వం నిబంధనల ప్రకారం నడుచుకోవాలి అని, రైతులకు నష్టం కలిగిస్తే సహించబోమని హెచ్చరించారు. పోలీస్ కమిషనర్ సునీల్ దత్ మాట్లాడుతూ నకిలీ విత్తనాల విషయంలో జిల్లాలో పదేళ్లలో యాభై కేసులు నమోదైనట్లు తెలిపారు. సరైన ప్యాకింగ్ లేకుండా రకరకాల పేర్లతో ఉన్న విత్తనాలు రైతులు కొనొద్దు అని సూచించారు. సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారిని విజయ నిర్మల, జిల్లా ఉద్యానవన అధికారి వెంకటరమణ, సీడ్స్ కార్పొరేషన్ ఆర్ఎంఎన్ భిక్షం తదితరులు పాల్గొన్నారు.
విత్తన డీలర్లు మరియు కంపెనీలు, డిస్ట్రిబ్యూటర్లుతో నిర్వహిస్తున్నటువంటి ఈ సమీక్ష సమావేశానికి నాతో పాటు ఇక్కడ హాజరవుతున్నటువంటి గౌరవనీయులు సిపి గారు సునీల్ దత్ గారు, distributors, sales officers and dealers అందరికీ పేరు పేరున నమస్కారం. రైతులకి అన్ని విధాలుగా కాన్ఫిడెన్స్ కల్పించి మనకు సీడ్స్ మనకి ఎలాంటి షార్టేజ్ లేదు. కాటన్ కూడా మనకు five point two five lakh packets కావాలి మనకు, అంటే రెండు లక్షల ఎకరాలు మన ప్రొజెక్షన్ ఉంది ఈసారి కాటన్ సోయింగ్ ఏరియా. కానీ మనకు ఐదు లక్షల అరవై వేల packets assured supply private dealers దగ్గర ఉన్నది. రెండు లక్షల పదివేల ప్యాకెట్స్ ఆల్రెడీ ఉన్నాయి, మిగతావి ట్రాన్సిట్లో ఉన్నాయి. సో కాటన్ సీడ్స్ ఎలాంటి కొరత ఉండదు, ఫార్మర్స్ ఎలాంటి అంటే ఆందోళన చెందనక్కర్లేదు, మనకు సఫిషియంట్ స్టాక్ ఉన్నది. సో ప్రభుత్వం కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. సో డీలర్స్ దగ్గర కూడా సఫిషియంట్ ప్యాకెట్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇప్పుడే జేడీ గారు చెప్పినట్టు మనకు all these two three varieties ఏదైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఈక్వలీ రెమ్యునరేటివ్, ఈక్వలీ ప్రొడక్టివ్ ఉంటుంది. Some will have certain advantages, certain కంపెనీస్ది కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అది తప్ప ఏదో ఒక్క ప్రోడక్టే చాలా ఇదవుతుంది అట్లాంటిది ఎవరు కూడా అలాంటి ఫ్రెండ్జీ కల్పించొద్దు డీలర్స్ కూడా. ఎందుకంటే డీలర్స్కి ఫార్మర్కి చాలా ఒక క్లోజ్ బాండ్ ఉంది. ఇప్పుడు సిపి గారు చెప్పినట్టు వాళ్ళు మీ మీద ఆధారపడతారు, మీరు వాళ్ళ మీద ఆధారపడతారు. అండ్ ఇదేదో జస్ట్ అమ్మేసి వాళ్ళు వెళ్ళగొట్టడం అట్లా కాదు, ఏదో హైవేలో ఉన్న డాబా టైప్లో కాదు కదా. మీరు చెప్పారు వంద సంవత్సరాలు బంధం ఉంది, మా దగ్గర వస్తుంటారు, ప్రతి సీజన్ వస్తుంటారు అనేది. సో అట్లాంటి వాళ్ళకి మీరు ప్రాపర్గా గైడ్ చేయాలి. అది విత్తనాల విషయాల్లో కావచ్చు, ఎరువుల విషయాల్లో కావచ్చు, ఈ మందు పెస్టిసైడ్ విషయంలో కూడా కావచ్చు. మనం ఏదో ఊరికే ఏదో వాళ్ళని మభ్యపెట్టే విధంగా ఇదే ఈ బ్రాండే వాడాలి, ఇది తప్ప ఇది అంటే చాలా డబ్బులు ఈల్డ్ వస్తుంది అట్లాంటిది చెప్పడం కానీ, లేకపోతే అవసరానికి మించిగా పెస్టిసైడ్, యూరియా ఇవన్నీ వాడిపించడం ఇలాంటిది మనం అంటే ఫార్మర్స్ని అట్లాంటిది మిస్గైడ్ చేయొద్దు. మనం చాలా చూస్తున్నాం, అంటే పెస్టిసైడ్ కూడా కొన్ని చోట్ల విపరీతంగా అంటే అవసరం లేని సందర్భాల్లో, అవసరం లేని ఇంటర్వెల్స్లో కూడా పెస్టిసైడ్ వేసి ఈ చిల్లీ క్రాప్ ఇలాంటివి చూసాం మేము మార్కెట్లో రెగ్యులర్గా విజిట్ చేసేటప్పుడు. రైతులు విపరీతంగా పెస్టిసైడ్ మీదనే చాలా డబ్బులు ఖర్చు పెట్టి అంత పెస్టిసైడ్కి ఎంత ఖర్చు పెట్టారో అంత కూడా వాళ్ళకు దిగుబడి రాలే. అంటే పెస్ట్ని చంపేంత పెస్టిసైడ్ వేయాలి కానీ దాన్ని తినే వాళ్ళని చంపేంత పెస్టిసైడ్ వేస్తే ఇది చాలా ఎఫెక్టివ్, స్లో పాయిజన్ ఇది. అంటే మనమైతే ఆ మేకలలో ఒక రోజులో చనిపోము, కానీ it has its own impact. మేకలు చనిపోతే మన మీద కూడా అంత ఇంపాక్ట్ ఉంటుంది కదా దాంట్లో సగమైన. సో కొంచెం మీరు ప్రాపర్గా గైడ్ చేయండి, మీకు అది ఇంపార్టెంట్ బాధ్యత ఉంది. అట్లానే విత్తనాలు కూడా స్పూరియస్ సీడ్స్ వైపు ఎవరు వెళ్ళొద్దు అనే దాంట్లో మీరు దానికి ఒక అంబాసిడర్గా ఉండాలి. ఎందుకంటే స్పూరియస్ సీడ్స్ గవర్నమెంట్ ఇంత కంట్రోల్ చేయడం వల్ల రైతులు దాదాపు తొంభై తొమ్మిది శాతం మీ వైపు మొగ్గు చూపిస్తూ ఉన్నారు. లేకపోతే చాలా ఇన్నసెంట్ రైతులు, ఎస్పెషల్లీ మన దగ్గర ట్రైబల్ విలేజెస్లో ఈ ఫ్లై బై నైట్ ఆపరేటర్స్ ఎక్కువ ఇది చేస్తూ ఉంటారు. మనకు వచ్చే కంప్లైంట్స్ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ ట్రైబల్ ఫార్మర్స్ కొంచెం అంటే ఇన్నసెంట్గా ఉంటారు, వాళ్ళని ఏదో మోసం చేసి అమ్మేసి పోతారు. తర్వాత వచ్చి ఈ చిల్లీ నర్సరీ ఫెయిల్ అయింది, లేకపోతే మన కాటన్ సీడ్ ఫెయిల్ అయింది అని వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు. అలాంటిది ఎక్కువైతే మీ బిజినెస్సే అఫెక్ట్ అవుతాయి. సో మీరు ఈ స్పూరియస్ సీడ్స్ మీద ఒక పెద్ద ఒక యుద్ధం అలా ఇది చేయాలి. సిపి గారు చెప్పినట్టు ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఏమాత్రం వచ్చినా కూడా మీరు వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వెంటనే పాస్ ఆన్ చేయాలి. అది it is in your own interest. So అది డెఫినెట్లీ అంటే ఎవరో చేస్తున్నారు మనకేంటి పట్టించుకోకుండా ఉండకండి. అలానే మీరందరూ లైసెన్స్డ్ ఆపరేటర్స్. లైసెన్స్డ్ ఆపరేటర్స్ అంటే ఏంటి? మీరు చట్టంకు లోబడి వచ్చి లైసెన్స్ తీసుకొని మంచి క్వాలిటీ సీడ్స్ అమ్మడానికి కోసం మీరు బిజినెస్లో వచ్చారు. మీ సీడ్ అసోసియేషన్ ఇప్పుడు ప్రెసిడెంట్ కూడా, ఇన్పుట్ డీలర్స్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడినప్పుడు చెప్పారు మీకు మంచి పేరు ఉందనేది. జేడీ గారు కూడా దాన్ని సంప్రదించారు, మన డీలర్స్ మంచి పేరు ఉంది, ఎక్కడ కూడా ఇట్లాంటిది పెద్దగా రాలేదు ఫార్మర్స్ని ఫ్లీజ్ చేసినట్టు కానీ ఇట్లా స్పూరియస్ సీడ్స్ అమ్మినట్టు కానీ. So ninety nine point ninety nine point nine percent బాగానే ఉంది. కానీ లైసెన్స్డ్ డీలర్స్లో కూడా కొంతమంది కొంచెం అంటే ఎక్కువ ఆశపడి దీంతో పాటు ఇది కూడా అమ్మితే ఇదైతే టెన్ పర్సెంట్ మార్జిన్ వస్తుంది, అది ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ వస్తుందని ఎవరో చెప్పినది నమ్మి దాన్ని కూడా కొంచెం కలిపేసి దీంతో పాటు అమ్మేద్దాం, లేకపోతే సిపి గారు చెప్పినట్టు ఎవరో డీలర్స్ని కింద ఏజెంట్స్ని పెట్టి అమ్మడంతో పాటు ఇది కూడా అమ్మేస్తే ఏమైనా కేసు వస్తే ఏజెంట్ మీద నెట్టేద్దాం, ఇట్లాంటిది కొంతమంది ప్రాక్టీసెస్ జరుగుతున్నాయి. మన గతంలో కూడా కేసెస్ లిస్ట్లో కూడా లైసెన్స్డ్ డీలర్స్ మీద కూడా కేసెస్ అయినాయి. లాస్ట్ టూ ఇయర్స్ కూడా సత్తుపల్లిలో కూడా సర్టన్ లైసెన్స్డ్ డీలర్స్ మీద కూడా కేసెస్ అయినాయి. అదే డీలర్ మీద రాజమండ్రిలో, కాకినాడలో కూడా చాలా కేసెస్ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళ మీద డెఫినెట్లీ కఠిన చర్యలు ఉంటాయి. ఇప్పుడే సిపి గారు కూడా చెప్పారు, పీడీ యాక్ట్ వేయడానికి కూడా వెనకడుగు వేయము. సో గవర్నమెంట్ రైతుల మీద చాలా ఇదితో పట్టుతో ఉంది. రైతులకి ఏమాత్రం కూడా చేడు కాకుండా చూడాలనేది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో తర్వాత మిమ్మల్ని ఎవరు కాపాడడానికి కూడా ఉండరు ఇలాంటి అఫెన్సెస్లో పాల్పడితే మాత్రం.